కమిషనర్ గారు, ఆదోని ప్రజలకి ఏదైనా కానీ కుక్కల నుంచి సోకే వ్యాధులు ఏమైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత వహిరక మీరే వహిస్తారు ఇది. కాబట్టి అది రాకముందనే మీరు దీని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని ఇలాంటి కుక్కలు ఏదైతే ఉన్నాయో దాన్ని గుర్తించి దీనిని మినిమం 100 కిలోమీటర్స్ దూరంలో ఎక్కడన్నా ఫారెస్ట్లో వదులుతారని చెప్పి, ఇది ఎందుకోసం ఈ కుక్కలకి వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి నుంచి ఏదైనా అంటు రోగం ఏమైనా జనాలకి ఏమైనా ఇబ్బంది కరగ చేసేలాగా ఉంటుందా లేదా అనేది మీరు ఒక ప్రోగ్రాం పెట్టి, ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలి. ఫస్ట్ అజెండా ఈ కుక్కల మీద ఒకటి చేయండి సార్. ఇంకోటి ఏంటంటే కుక్కల్లో కూడా చాలా కుక్కలు ఉన్నాయని చెప్పి ఎన్నోసార్లు చెప్పినా కానీ పట్టుకోపోతారు, మళ్ళీ సరౌండింగ్ ఒక 10 కిలోమీటర్స్లోనే వదిలేస్తారు. అవి ఆ పట్టుకోపోవడం దానికి, ఆ వదలడానికి ఆ అంత బిల్లు పెట్టడం ఎందుకు? కుక్కలు మినిమం తీసుకోపోతే మినిమం ఒక 100 కిలోమీటర్స్ ఎక్కడ ఫారెస్ట్లో అయినా కానీ అటు సైడ్ ఎట్లా వదలాలి, కానీ ఇకే ఏరియాలో సరౌండింగ్ 10 కిలోమీటర్స్లో వదిలితే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మరీ ముఖ్యంగా ఏంటంటే చుట్టుపక్కల ఎక్కడైనా కానీ కర్ణాటక కావచ్చు, వేరే ఇతర స్టేట్లలో కావచ్చు, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయని చెప్పి ఇప్పుడే ఆదోని చాలా మంది ప్రజలు భయాందోళనలో ఉన్నారు. అలాంటి వైరస్లు ఫస్ట్ కుక్కలకు వచ్చినాయా, కుక్కలకు వచ్చిన తర్వాత మనుషుల్లోకి వస్తాయా అనేది ఒక డౌట్ అనేది చాలా వరకు ఆ జనాల్లో ఉంది. ఆ డౌట్ క్లియర్ చేసే బాధ్యత మీదుంది. కాబట్టి కమిషనర్ గారు, మిమ్మల్ని దయచేసి రిక్వెస్ట్ చేసి మమ్మల్ని అడుగుతున్నాను, దీని మీద ఏదో ఒక ఇమీడియట్లీ దీనికి ఏం వ్యాక్సిన్ వేయడమో లేకపోతే ఇలాంటి కుక్కల్ని తీసుకొని పోయి ఎక్కడన్నా వదలడమో దీని మీద మీరు మేజర్గా ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసి ఆదోనిలో ఉన్న ఈ సమస్యని, ఇప్పుడు అంతు చిక్కలేని వ్యాధితో కుక్కలు ఉన్నాయి, కుక్కలు ఉన్నారు. చూస్తుంటే మాత్రం ఎట్లున్నాయంటే కుక్కలు ఈ రోజు ఉన్న కుక్కకి మళ్ళీ పక్కన ఇంకో కుక్కకి ఏ హెయిర్స్ అనేది ఫాల్ అయిపోతున్నాయి, ఎంటికలు పోయిపోయి మొత్తం ఒక గజ్జిగా వచ్చేసి ఆ రోగం ఏమనేది అర్థం కావట్లేదు, అది పాకుతూ పోతుంది. ఈ రోజు ఈ కుక్కకి, రేపు ఈ కుక్కకి, ఆ కుక్కకి. దాదాపు పోయిన సోమవారం ఒక ఏరియాలో చిన్న మార్కెట్లో దాదాపు ఒక 10 కుక్కలు ఉంటే ఇప్పుడు చూస్తే మాత్రం అది 10 కాస్త 100 సంఖ్యల్లో, 50 సంఖ్యల్లో, 50 నుంచి 100 సంఖ్యల్లో మారినాయి. కాబట్టి కమిషనర్ గారు దయ ఉంచి ఇది మీరు మేజర్ కాన్సన్ట్రేషన్ దీని మీద చేయాల. ఎందుకోసం అంటే కుక్కలు అనేది స్వర విహారం చేస్తుంటాయి ఎక్కడ ఇళ్లలో కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోబీ సెంటర్స్లో కానీ హోటల్స్లో కానీ ఎక్కడికైనా కానీ పోతుంటారు, వస్తుంటారు, ఏదో ఒక రకంగా ఉంటది. ఈ అంటువ్యాధి అనేది పిల్లలు కానీ మనుషులు కానీ సోకకున్నట్లే ముందుగానే దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. దీని మీద ఏ రకమైన యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా దీంట్లో పబ్లిక్ కూడా కొద్ది అవేర్నెస్ ఇవ్వాలి. దీని మీద కొద్ది ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఈ కుక్కల మీద ఈ రకంగా ఉంది, ఇది ఎందుకోసం వచ్చింది, ఏం లేదనేది ఒకసారి మీరు కూడా పబ్లిక్లో కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది ఎంతగానో ఉంది. కాబట్టి మీరు దయ ఉంచి ఇది ఎందుకోసం ఈ కుక్కలకి వ్యాధి వచ్చింది. పేరు ఖాజా, ఆదోని.
అందరికీ నమస్కారము. ఆదోనిలో వీధి కుక్కలకి వివిధ రకాల రోగాలు వస్తున్నాయి. ఆ కుక్కల మీద హెయిర్స్ ఉంటాయి కదా, ఎంట్రుకలంతా పోయి ఒక రకమైన గజ్జి తామర లాగా వస్తున్నాయి. అది మటన్ షాప్లు, చికెన్ షాప్లు, మెయిన్ మెయిన్ రోడ్లలో చాలా మటుకు ఉన్నాయి. ఆ రోగాలు వచ్చిన కుక్కలు దారిలో పోయే పిల్లలనో పెద్దలనో ఎవరినైనా కొరికితే ఎవరు తీసుకుంటారు బాధ్యత? ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి కనిపిస్తున్నాయా లేదా? ఆయన వీధులలో తిరుగుతున్నారా లేదా? ఆయన మొదట అధికారంలో అంటే ఆదోనికి వచ్చిన మొదటి రోజు మున్సిపల్లో వచ్చేసి పొరక పట్టుకొని కసు కొట్టి పక్కన జరిగాడు సార్. ఆదోనిలో వీధి వీధిలో కూడా కుక్కలు, వీధి కుక్కలు స్వయం విహారం చేస్తున్నాయి. రాత్రిపూట భయంకరంగా వచ్చిపోయే వెహికల్స్ ను వెంబడిస్తున్నాయి. దీని గురించి ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి అవగాహన ఉందా, లేకపోతే ఉన్నా కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నారా? కౌన్సిలర్ ఈ ఆదోనిలో 42, 41 వార్డులలో కౌన్సిలర్లు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ఏ ఏ పనులు చేశారనేది ప్రజలు బాగా గుర్తు పెట్టుకునే ఉంటారు. రాబోయే ఎన్నికలలో మిమ్మల్ని తీసేసి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు. అంతవరకు తెచ్చుకుంటారా, లేకపోతే పని ఏమైనా చేస్తారా? ఆదోని కమిషనర్ గారు, మీరు దీని మీద దృష్టి సారించండి, లేకపోతే సమస్యలు తీవ్రతరమైన అవుతాయి. కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని పని చేపించండి, పని చేయండి. మీరు పనులు చేయడానికే ఉద్యోగం వచ్చిండేది కానీ ఊరికే కూర్చోడానికి, చూడడానికి, ఏదో ఆర్డర్ పాస్ చేయడానికో కాదు కదా. పని చేయండి. మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఆఫీస్ లోన వర్కర్లు ఎందుకు ఉండేది? పనులు చేసేదానికే కదా. వర్కర్లతో పని చేపించడానికి మీకేం ఇబ్బంది ఉంది చెప్పండి. అదైనా ప్రజలకి వివరించి చెప్పండి. ఇట్లా చూసి చూడనట్లుగా, విని విననట్లుగా ఉన్నారనుకోండి, ప్రజలు తగిన రీతిలో బుద్ధి అనేది మీకు చెప్తారు. మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక విన్నపము, ఆదోనిలో మీరు చాలా మటుకు సమస్యల్ని వింటున్నారు తప్ప ఏ ఒక్క సమస్య కూడా పరిష్కార మార్గం అన్నది ఇంతవరకు కూడా చూపలేదు. కనీసం ఈ వీధి కుక్కల్లో అయినా కానీ ఈ సమస్యకి పరిష్కారం అనేది చూపుతారా చూపరా అనేది ప్రజలు చూస్తారు. కొంచెం పన్ను ఎన్నుకోయింది ఎందుకు? మాకు మంచి జరగాలనే కదా. ఈ మంచి ఇదన్నా చేసి చూపించండి, మీరు ఎంత నిజాయితీ ఉంది పనులలో అనేది ఈ విషయంలోనా తెలుస్తుంది. నా పేరు అంజినమ్మ, ఆదోని తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.